So hi friends, welcome back my channel. ఈరోజు మనం వచ్చేసి అలియాబాద్లో రామాలయం టెంపుల్ కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ రాముడు ఇక్కడ స్వయంభుగా వెలిసిండు. ఒక పెద్ద రవ బండరౌతు ఉంటుంది. ఆ బండరౌతుకే సేమ్ స్వయంభుగా వెలిసిండు రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి. ఇక్కడ మాత్రం టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా మంది తెలియదు. అలియాబాద్ విలేజ్ దాటి ఒక హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి టెంపుల్. ఇక్కడ ఇక్కడ మనకు రామాలయంతో పాటు మనకు పక్కనే శివాలయం ఉంటుంది. శివాలయం కూడా అతి పురాతన శివాలయమే. ఒకసారి చూడండి. ఇది మనకు మనకి ఎంట్రన్స్ యాక్చువల్లీ అక్కడ నుంచి ఎంట్రన్స్ ఇప్పుడైతే అక్కడ నుంచి క్లోజ్ ఉంది. మనకి ఇక్కడ నుంచి వెళ్ళిపోము. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే వెళ్దాము. ఒకసారి లోపలికి వెళ్దాం ఒకసారి.
చెప్పి అది విశ్వాసం పెట్టే పని చెయ్యి, ఏమైందో తర్వాత చూద్దాం.
సో గైస్, ఫైనల్గా అయితే మనం లోపలికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మనకు లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ రామాలయం టెంపుల్ చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ ఉంది కదా రామాలయం టెంపుల్. ఇప్పుడు మనం రా రామాలయం టెంపుల్కి వెళ్ళే ముందే మనకు రైట్ సైడ్కి వచ్చేసి ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు.
తొమ్మిది కాదు, లేట్ అవుతుంది భగవతరావు. మీరు మీరు ఫోన్ చేసి
మనకు లెఫ్ట్ సైడ్కి వచ్చేసి గరుత్మంతుడు. ఒకసారి చూడండి, ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకసారి చూడండి. ఇక్కడ స్వయంభూ ఆంజనేయ స్వామి ఎంత పెద్ద ఉంది చూడండి విగ్రహం మాత్రము. స్వయంభూ ఆంజనేయ స్వామి స్వయంభూ ఆంజనేయ స్వామి ఎదురుగానే మనకు గరుత్మంతుడు కూడా ఒకసారి గరుత్మంతుడు పెడతా ఒకసారి చూడండి. గరుత్మంతుడు చూడండి, గరుత్మంతుడు కూడా చాలా పెద్ద విగ్రహము. ఇప్పుడు గరుత్మంతుడు కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మనకు ధ్వజస్తంభము చూడండి ఒకసారి. ధ్వజస్తంభం అతి పెద్ద ధ్వజస్తంభం. ధ్వజస్తంభం కాడికి వెళ్ళి ఇక్కడ కొంచెం మొక్కుకొని దాని తర్వాత మనము లోపలికి శ్రీరామచంద్ర వారిని దర్శనం చేసుకొని వెళ్ళాలి.
కూడా తల్లిదండ్రులు బాగుపడతారు. వాళ్ళ వయసు ఏం లేదు.
ఓకేనా?
నీవు ఇప్పుడు ఏం చేయాలో నిర్ణయం చేసుకో. నీకు జరిగినటువంటి ఇబ్బంది మీ పిల్లలకు కాకుండా ఉండాలంటే నువ్వేం పని చేయాలి, నువ్వు ఎట్లా డబ్బు సంపాదించాలి, పిల్లలు ఎట్లా సరైన మార్గంలో ఉంచాలి, అది ఆలోచించు.
చూడండి ఒకసారి గుడి మాత్రం చూడండి ఒకసారి. గుడి మాత్రం అయితే చాలా పెద్ద ఉంది. ఒక్కసారి చూడండి ఇక్కడ శ్రీరామచంద్ర వారు ఒక్కసారి చూడండి. నేను మొత్తం చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తా.
ప్రదక్షిణ చేసుకుంటూ ముందు నీ వెనుకాడు నిత్యం ఆంజనేయ ప్రదక్షిణ చేయాలి.
ఒక్కసారి చూడండి, సీతారాముల వారు మనకు ఇక్కడ స్వయంభూ కనిపిస్తుంది చూడండి. అతి పురాతన కాలం ఉన్నట్టు ఇక్కడ టెంపులే. ఇక్కడ సీతా సీతారామచంద్ర వారు స్వయంభుగా పెద్ద బండారు ఒకటే వేసినారు.
వస్తుందని కూడా అది ఏమైతే దాని తర్వాత వస్తుంది.
ఒక్కసారి చూడండి, విగ్రహం మాత్రం ఎంత చాలా బాగా కనిపిస్తుంది మనకి.
ఆ ఒత్తిడి అనేది చెప్పి ఆలోచించుకోవాలి.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ మనకు అమ్మవారు చూడండి, సీతమ్మ అమ్మవారు కూడా స్వయంభూ. మధ్యలో విగ్రహ ప్రతిష్ఠ చేసారు. ఒకసారి చూడండి, విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ స్వయంభూ చాలా పురాతన టెంపుల్. ఇక్కడ స్వయంభూ కలిసి ఒక్కసారి చూడండి, మంచిగా సీత సీతారామచంద్ర వారు మంచిగా క్లారిటీ కనిపిస్తున్నారు చూడండి.
ఆయన ఏం చెప్పాలి?
విగ్రహాలు మొత్తం చాలా బాగున్నాయి.
చూసారు కదా, మనకు పక్కనే శివాలయం కూడా ఉంటుంది. శివాలయం కాడికి కూడా వెళ్దాము. సో గైస్ చూసారు కదా, మనకు సీతారామచంద్ర వారు ఎంత బాగున్నారో, విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ స్వయంభూ మనకు ఎంత బాగా కనిపిస్తుంది అంటే చాలా బాగా కనిపిస్తుంది. నేను చాలా టెంపుల్స్ తిరిగినా కానీ ఇంత స్వయంభుగా ఉన్న టెంపుల్ కానీ సీతారామచంద్ర వారు ఇంత విగ్రహం అంత స్పష్టంగా అనిపించడం అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడ మన అలియాబాద్లో ఉన్న టెంపుల్ దగ్గర. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీకు దగ్గరలో ఉంటే ఇక్కడికి వచ్చి సీతారామచంద్ర వారిని దర్శనం చేసుకుని వెళ్ళండి. చాలా మంది జరుగుతుంది ఇక్కడికి. ప్రతి డైలీ పంతులు మాత్రం డైలీ సిక్స్ నుంచి నైన్ వరకు ఉంటారట. ఒక్కసారి వచ్చి వెళ్ళండి. ఇక్కడ ఒక్కసారి చూడండి, మనకు పెద్ద గుండు ఉంది. మన గుండెకే కట్టేసారు టెంపుల్. ఒక్కసారి చూడండి, మొత్తం చాలా బాగా కట్టారు ఇక్కడ. మనకు పక్కనే ఇక్కడ గణపతి విగ్రహం కూడా ఒక్కసారి చూడండి. గణపతి విగ్రహం ప్రతిష్ఠించారట. విగ్రహం కూడా మనకు కృష్ణుడు ఉంటాడు పక్కనే. ఒక్కసారి చూపిస్తా, ఒక్కసారి చూడండి కృష్ణుడు చూడండి, కృష్ణుడు కూడా చాలా బాగున్నారు. కంప్లీట్గా చూసుకున్నట్టయితే గుడి మొత్తం చాలా బాగుంది. ఒక్కసారి నేను శివాలయం కూడా వెళ్ళి శివాలయం కూడా చూపిస్తా. ఒక్కసారి చూడండి శివాలయం గుడి, శివాలయం కంప్లీట్గా నేనైతే ముందు నుంచి అయితే వెళ్ళి ఒక్కసారి శివుని కూడా చూపిస్తా. సో గైస్ ఒక్కసారి చూడండి శివాలయం టెంపుల్. మనకు రామాలయం టెంపుల్ పక్కనే మనకు శివాలయం టెంపుల్ ఉంటుంది. ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా అతి పురాతన టెంపులే. ఒక్కసారి చూపిస్తాను మీకు. మనకు లింగం మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ మనకు నందీశ్వరుడు,
ఏం కాదు బేట, తాత్కాలికంగా ఇబ్బందులు నువ్వు ఏం చేసినా ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీ నైన్ దాకా ఉంటాయి.
నందీశ్వరుడు ఒక్కసారి
అదే బేట, నువ్వు జై నువ్వు ఒకసారి జాయిన్ అయిన తర్వాత ఒకసారి నెలైనా కలిస్తే తాత్కాలికంగా ఉపశమనం ఏం చేద్దామో ఆలోచన.
చూడండి. ఇంకా స్వామివారికి ఇంకా అలంకరించలేదు, ఇంకా అలంకరిస్తున్నారు.
అదే బేట, నీకు అది నీ బుద్ధి కూర్చున్నట్టు ఏది అవసరం ఉంటే అది పని చేయండి. ఏమన్నా నీకు తాత్కాలికంగా.
సో గైస్ చూశారు కదా, మనకు శివాలయంలో కూడా శివుని కూడా చూశారు కదా, ఎంత బాగున్న విగ్రహం కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకు నాగసర్పాలు కూడా విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఒక్కసారి చూడండి, నాగసర్పాలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇది నాగసర్పాల పక్కన మనకు నవగ్రహ విగ్రహ మండపం కూడా ఒక్కసారి చూడండి. నవగ్రహాలు కూడా ఎంత బాగున్నాయి చూడండి ఒక్కసారి. నవగ్రహాలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. నవగ్రహాల విగ్రహ మండపం చూడండి.
సో గైస్, ఇప్పుడు మనము సీతారామచంద్ర వారిని శివాలయం టెంపుల్, మనము నవగ్రహ విగ్రహ మండపం, మళ్ళీ లోపల ఉన్న మనకు నాగసర్పాలు కానీ, నాగదేవతలు కానీ, ఆంజనేయ స్వామిని, గరుత్మంతుని ఇప్పుడు అందరినీ చూసినాం కదా. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు అతిపెద్ద కళ్యాణ మండపం చూడండి ఒకసారి. కళ్యాణ మండపం కూడా చాలా బాగుంది. ఒక్కసారి చూడండి, కళ్యాణ మండపం చాలా పెద్దగా ఉంది. కళ్యాణ మండపం ఇక్కడ చూడండి. మన కళ్యాణ మండ కళ్యాణ మండపం పక్కనే మనకి ఇక్కడ రథ రథోత్సవం కూడా, రథం కూడా ఉంది. ఒక్కసారి చూడండి, రథశాల ఇది. రథం కూడా చాలా పెద్దగా ఉంది చూడండి ఒకసారి చూడండి. రథం కూడా చాలా బాగుంది. చూసారు కదా, మన కంప్లీట్గా టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. అక్కడ మన కోనేరు కూడా ఉంది పక్కకు. ఒకసారి కోనేరు అయితే పోతాము. కోనేరులో వాటర్ లేవు. అతి పురాతనమైన కోనేరు కూడా, కోనేరు కూడా అతి పురాతన. ఒక్కసారి మనం ఇక్కడ కోనేరు కూడా వచ్చేస్తాము. ఇక్కడ కోనేరు కూడా ఉంది, ఒక్కసారి చూడండి. కోనేరు కూడా ఇగో ఎంత బాగుందో, చాలా బాగుంది కోనేరు కూడా. కోనేరులో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ అయితే లేవు. ఇగో చూడండి కోనేరు ఎంత బాగుందో. అప్పటి కోనేరు ఇది, అతి పురాతన కాలం నాటి కోనేరు. కోనేరు కూడా చూడండి చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల డిజైన్లు కూడా చాలా బాగున్నాయి. ఇగో మొత్తం అప్పట్లో కట్టేసినారు కోనేరు. ఇగో ఎంత బాగుందో చూడండి. అక్కడ చూడండి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు కోనేరులో. చూడండి నాలుగు సైడ్లో మంచిగా స్టెప్స్ ఉన్నాయి దిగనీకి. చాలా మంది పెద్దగా ఉంది కోనేరు కూడా. చూసారు కదా, ఇది అలియాబాద్ రామాలయం టెంపుల్. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.